క్రైస్తవ జీవితంలో క్రీస్తుతో కూడా మన విశ్వాస ప్రయాణాన్ని ప్రారంభించిన తర్వాత మనము క్రీస్తుతో కూడా నడవవలసిన వారమై ఉన్నాం. గత నిన్నటి రోజు ఆగిపోక సాగిపో అని మాట్లాడుకున్నాం. ఆగిపోను నేను సాగిపోదును, ప్రార్థనలో నేను విశ్వాసంలో నేను అని ఒక పాట ఉంది. హానోకు వలె సాగేదా? ఎస్, హానోకు దేవునితో నడిచెను అని బైబిల్ సెలవిస్తుంది. మనము నమ్మిన క్రైస్తవులము కాదు, నడిచే క్రైస్తవులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. నూనె లేని దీపానికి వెలుతురు లేనట్టు, నీరు లేని బావి దాహము తీర్చనట్టు మన జీవితంలో నడక లేకపోతే, నడకలేని మన క్రైస్తవ భక్తి, క్రైస్తవ జీవితం దేవునికి మహిమను తీసుకొని రాలేదు. అందుకే యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన విశ్వాసులను ఉద్దేశించి అపోస్తుడైన పౌలు గారు అంటారు, ఎఫెసీ పత్రికకు పత్రికలో ఎఫెసీ సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయంలో ఒక ఆరు రకాలుగా నడుచుకోవాలని క్రైస్తవ నడక కొరకు పౌలు గారు జ్ఞాపకం చేస్తారు. ఒకటి, ఎలా నడుచుకోవాలంటే దేవుని పోలి నడుచుకోవాలంటాడు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి. అమ్మా, ఈరోజు ఎవరిని పోలి మనం నడుచుకుంటున్నాం ఆలోచించండి. దేనిని పోలి నడుచుకుంటున్నాం? మన పక్కవారు బంగారం కొనుక్కుంటే బంగారాన్ని మనం కొనుక్కొని వాళ్ళలాగా జీవించాలనుకుంటున్నామా? వారు వాహనాల్ని, కార్లను, ఇంకా ఇతరమైన భూ సంబంధమైన వాటిని వారు కలిగి ఉంటే వారిలాగా జీవించడానికి మనం పోటీపడి వారిని పోలి నడుచుకోవడానికి ప్రయత్నిస్తున్నామా? లేదా మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుని పోలి నడుచుకుంటున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్టు మీరు నన్ను పోలి నడుచుకోండి అని పౌలు గారు అన్నారు. ఎస్, అందుకే నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్టు మీరు నన్ను పోలి నడుచుకున్నట్టే, నేను క్రీస్తును ఎలా వెంబడించానో మీరు అలాగే క్రీస్తును పోలి నడుచుకోండి అని అర్థం. ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరీక్షించుకుందాం. క్రీస్తును పోలి నడుచుకున్నటకు ప్రయాసపడదాం.
ఇకపోతే రెండవది, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో ప్రేమ కలిగి నడుచుకొనుడి అలాగుననే అన్నాడు. అంటే క్రీస్తు మనలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకున్నాడు అంటున్నాడు. ఎస్, ప్రేమను క్రియలలో క్రీస్తు కనపరిచాడు. కాబట్టి క్రియలలో ప్రేమను కనపరిచిన క్రీస్తును పోలి అదే ప్రేమ కలిగి నడుచుకోవడానికి ప్రయాసపడమని బైబిల్ సెలవిస్తుంది. స్నేహితులారా, ఈరోజు మన ప్రేమ మాటలకే పరిమితమైందా, క్రియలతో కూడిందా? పరిశీలన చేసుకుందాం. దేవుని పోలి నడుచుకుందాం, ప్రేమను కలిగి నడుచుకుందాం. అలాగే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనంలో వెలుగు సంబంధుల వలె నడుచుకోండి అంటాడు. దానికంటే ముందు ఒక మాట అంటాడు, దేవునికి ప్రీతికరమైనది మీరు పరీక్షించండి. మన జీవితంలో ఉదయం మొదలుకొని రాత్రి వరకు ఎన్నో పరిస్థితులు, ఎన్నో మాటలు, ఎన్నో పనులు, ఎన్నో స్థలాలు, ఎంతోమంది స్నేహితులు, ఎన్నో రకరకాల ఒత్తిళ్లు, ఎన్నో రకరకాల బాధ్యతల్ని మనం కలిగి ఉంటాం. అయితే దేవుణ్ణి సంతోషపెట్టేది, దేవునికి ఇష్టమైనది, దేవునికి ప్రీతికరమైనది మన జీవితాల్లో ఏముందో అన్నదాన్ని పరీక్షించుకొనగలిగితే వెలుగు సంబంధులమై నడుచుకుంటాం. చీకటికి ఎంత మాత్రము చోటివ్వకుండా వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి. నాలుగవది, జ్ఞానుల వలె నడుచుకున్నటకు జాగ్రత్త పడమని ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం సెలవిస్తుంది. అజ్ఞానుల వలె కాక. దానికంటే ముందు పదిహేనవ వచనంలో రిలేటెడ్ వర్డ్లో అంటాడు, దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక. ఎస్, సమయాన్ని సరిగా సద్వినియోగం చేసుకునేవాడు జ్ఞాని. క్రీస్తు పశువుల పాకలో పవలించాడని వార్త నక్షత్రము ద్వారా తెలుసుకున్న జ్ఞానులు తమ జ్ఞానం మీద ఆధారపడకుండా నక్షత్రమును పోలి నడుచుకున్నారు. మనం కూడా క్రీస్తును పోలి నడుచుకొని దేవుడు మనకిచ్చిన కాలమును సమయమును వినియోగించుకుంటూ జ్ఞానము కలిగి జీవించుటకు దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. పదిహేడవ వచనం అంటాడు, మీరు దేవుని చిత్త ప్రకారం నడుచుకోండి. ఎస్, మన చిత్తము కాదు, దేవుని చిత్త ప్రకారంగా నడుచుకోవాలి. అదే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో ఆత్మానుసారముగా నడుచుకొనుడి అంటాడు. పరిశుద్ధాత్మను వెంబడించే వారిగా మనం ఉండాలి.
నీరు లేని బావి దాహాన్ని తీర్చనట్టు మన జీవితంలో నూనె లేని దీపం వెలుగునివ్వనట్టు క్రీస్తుతో కూడా నడవని మన జీవితం దేవుని మహిమపరచలేదు. కాబట్టి ఆయనతో కూడా హనోకు వలె నడిచే అనుభవాన్ని కలిగి ఉందాం. నడక చాలా ప్రాముఖ్యమైనది. నడవని జీవితం క్రీస్తుతో కూడా కొనసాగలేదు. ఈరోజు ఆయన చేయి పట్టుకొని మనం నడుద్దాం, ఆయనను పోలి నడుద్దాం, ప్రేమ కలిగి నడుద్దాం, వెలుగు సంబంధుల వలె నడుచుకుందాం, జ్ఞానుల వలె నడుచుకుందాం, దేవుని చిత్త ప్రకారం నడుచుకుందాం, ఆత్మానుసారంగా నడుచుకుందాం. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్ చెప్తారమ్మా? ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.